ఈ పండ్లు అయితే తినొచ్చంట. నాకైతే ఇన్ని సంవత్సరాలు అయితే తెలియదు ఈ పండ్లు తినొచ్చని. హాయ్ ఫ్రెండ్స్, అసలు మ్యాటర్ ఏంటంటే మన గుంజి పండ్లు కనేసి ఒక అడవిలోకి అయితే వెళ్ళాం కదా. మేము ఆ రోజు గుంజి పండ్లు కనిపోతే ఈ కాయలు అయితే కనిపించాయి. మా వాడిని అడిగితే ఈ పండ్లు అయితే తినొచ్చు అని చెప్పాడు. ఆ రోజు మాకు టైం కుదరక ఆ పండ్లు అయితే కోసుకు రాలేకపోయినాం. అది పనికి ఈ రోజు అయితే ఆ పండ్ల కోసం అయితే వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళగానే లేట్ చేయకుండా ఆ కాయలు కోయడం గబగబా స్టార్ట్ చేసేసాము. అన్నట్టు వీటి పేరు చెప్పడం మర్చిపోయాను కదా, వీటి పేరు వచ్చేసి బిక్కి పండ్లు అంటారు. ఈ కాయలు కోస్తా ఉంటే మధ్యలో మాకు ఒక పండు అయితే కనిపించింది. ఇటు పగలగొట్టి చూస్తే ముట్టుకు ఏలక్కాయ అట్ట ఉంటది, అట్టే ఉంటది సేమ్. ఇంకా టేస్ట్ ఎలా ఉంటది అని నోట్లో పెట్టుకోగానే టేస్ట్ ముట్టుకైతే సూపర్ అంటే సూపర్ గా ఉన్నది, తీయగా భలే ఉన్నది. ఒక పక్క మా వాడు చిట్టు కాయలు కోస్తా ఉంటే నేనైతే పండ్లు ఏమైనా ఉంటాయనేసి చెట్టు పట్టుకుని ఊపుతా ఉన్నాను. ఈ చెట్టు పట్టుకుని ఎంత ఊపినా కానీ ఒక్క పండు అంటే ఒక పండు రాలేదు. చేసేది ఏమి లేక గుంజి పండ్లు అంటే గుంజి పండ్లు కోసుకుని తింటా ఉన్నాను. మేము కోసిన కాయలు ఒక్క పండైనా కనబడుతుంది కదా అనేసి ఇతికి ఇతికి మా వాడైతే మళ్ళీ నా దగ్గర అయితే ఇచ్చేసాడు. ఇంకా ఫైనల్ గా అరగంట కష్టపడి ఈ కాయలు అయితే కోసాము. మీరు ఎవరైనా సరే ఈ బిక్కు పండ్లు తినుంటే ఒక్కసారి తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇంకా కోసిన బిక్కు కాయలు అయితే ఒక కవర్ లో పోసుకుని ఇంటికైతే బయలుదేరాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends, bye.